గౌరవ పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. వారికి నా నమస్కారాలు. అలాగే శ్రీ కొలుసు పార్థసారథి గారు, గౌరవ గృహ నిర్మాణ సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రివర్యులు, వారికి నా నమస్కారాలు. ఆయన మాట్లాడితే సమస్య, మాట్లాడకపోతే సమస్య. ఒకసారి మాట విరిచినట్టు ఉంటుంది, ఇంకోసారి ధైర్యం ఇచ్చినట్టు ఉంటుంది. ఒకసారి అనవసరమేమో అనిపిస్తుంది, ఒకసారి అవసరమేమో అనిపిస్తుంది. ఆరడుగుల బుల్లెట్ నన్ను కాదు, ఆరడుగుల బుల్లెట్ అంటే మన రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి, వారికి నా హృదయపూర్వక నమస్కారం. ఆయన సభలో ఉంటే సరదాగా ఉంటుంది, సో వారికి నా నమస్కారం. అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నాట నీటి సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి, కమిషనర్ పంచాయతీరాజ్ గమన గ్రామీణాభివృద్ధి శ్రీ విఆర్ త్రే తేజ కృష్ణ మైలవరపు గారికి, ఇన్ఛార్జ్ కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ శ్రీ మేఘా స్వరూప్ గారికి, శ్రీ కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి నాగరాణి గారికి, కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కాకినాడ జిల్లా శ్రీ సగిలి షణ్మోహన్ గారికి, కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహేష్ కుమార్ గారికి, కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ ఏలూరు జిల్లా శ్రీమతి కె వెట్రి సెల్వి గారికి నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఆసీనులైన బొడ్డు వెంకటరమణ చౌదరి గా మన చౌదరి గారికి, శ్రీ కొల్లు పెద్దిరాజు గారికి, చాగంటి మురళీకృష్ణ గారికి, ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, ఐతాబత్తుల ఆనందరావు గారికి, దేవి వరప్రసాద్ గారికి, గిడ్డి సత్యనారాయణ గారికి, బండారు సత్యానందరావు గారికి, వేగుళ్ల జోగేశ్వర.